Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
సంస్థ తరపున పుట్టినరోజు, మనవడి యొక్క పుట్టినరోజు సందర్భంగా బొద్దులూరి కృష్ణయ్య గారు, ప్రభావతి గారు, వారి మనవడు హర్షిత్ సాయి, వాళ్ళ తండ్రి మనోహర్ విదేశాల్లో ఉంటారు. వారి పు- అతని పుట్టినరోజు ఈరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా మీకందరికీ ఘనంగా వేడుకలు జరపటం, మీకందరికీ వాళ్ళు నూతన వస్త్రాలు ఇచ్చేసి వారి మంచి భోజనం పెట్టేటటువంటి ఏర్పాటు చేస్తున్నటువంటి పొద్దులూరు కృష్ణయ్య గారికి, ప్రభావతి దంపతులు గారికి మనం అందరం ధన్యవాదాలు తెలుపుదాం. వారి మనవడైనటువంటి హర్షిత సాయి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ అబ్బాయి దేవుని దయ వల్ల ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి చిరకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ అబ్బాయికి హ్యాపీ బర్త్డే చెప్పండి మీరంతా.
వేదిక అలంకరించిన పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా బొద్దులూరు కృష్ణయ్య ప్రభావతి దంపతులు గారి మనవడు బి హర్షిత్ సాయి పుట్టినరోజు కార్యక్రమం సంయుక్త సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో జరగడం, ఆ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథులుగా పిలవడం చాలా గర్వంగా ఉంది. ఈ సందర్భంగా బి హర్షిత్ సాయికి జన్మదిన శుభాకాంక్షలు, ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భగవంతును ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనందరూ భగవంతుడైన ఏడుకొండల వాడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా సంయుక్త సేవా సంస్థ రోటరీ క్లబ్ రోటరీ క్లబ్ పోయిన సంవత్సరం ప్రెసిడెంట్గా చేసి దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో నా వంతు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా మనం సంపాదించుకొని ఏం చేసుకుంటామండి, సంపాదించుకొని దాంట్లో దేవుడు మనకిచ్చిన దాంట్లో మనకు అవకాశం ఉన్నంత వరకు ఈరోజు ఇక్కడున్న దంపతులు కృష్ణయ్య గారు ప్రభావతి గారు లాగా వాళ్ళ మనవడు ఏదో ఒక వాళ్ళ మనవడు భర్త పుట్టినరోజు సందర్భంగా మంచి కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమం. నిజంగా నిజంగా సార్ మీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి నేను రావడం కూడా నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అదేవిధంగా సేవా సంస్థ సురేంద్ర గారు అంటే వారి ఆధ్వర్యంలో జరగడం అంటే ప్రతి ప్రోగ్రాం అంటే తెలియని వాళ్ళు లేరు కావల్లో. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఈ సందర్భంగా నాకు అవకాశం వచ్చింది కాబట్టి. పదకొండు సంవత్సరాలు నేను IT sir, నేను ఐటీలో ఉన్నాను సార్. నేను మూడు కంట్రీస్లో జాబ్ చేశాను, వచ్చేసాను. ఇప్పుడు మా నాన్నగారు చేసిన బిజినెస్ ప్లస్ నేను చిన్న బిజినెస్ చేసుకుని నేను ఇక్కడ ఈరోజు ఆర్గనైజేషన్లో ఉన్నాను, ప్లస్ రెడ్ క్రాస్లో ఉన్నాను. దేవుడు మనకి ఇచ్చిన దాంట్లో కోవిడ్ టైంలో మనందరం సంపాదించుకున్నాం డబ్బులు, ఎక్కడో ఉన్నాం, తల్లిదండ్రులు దూరంగా ఉన్నాం. ఆ టైంలో నేను ఆ టైంలో నేను బయటకు వచ్చాను సార్. దాని అందరూ ఇప్పుడు చాలా మంది ఉన్నారు సార్, వంద వందల కోట్లు సంపాదించుకున్నారు, పేరెంట్స్ దగ్గర ఎవరో లేరు, ఎక్కడో ఉంటున్నారు, దూరంగా ఉంటున్నారు, ఎక్కడో చనిపోయారు, అనాథ తీసేస్తున్నారు. ఆ విధంగా మనకు ఉండొద్దు. దేవుడు దేవుడు ఇచ్చిన దాంట్లో ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలంటే ఖచ్చితంగా మీరు కూడా పెద్ద అయిన తర్వాత బాగా సంపాదించుకొని సంపాదించిన దాంట్లో మీకు తోచినంత సహాయం తప్పకుండా అందరూ చేయాలి. ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి, సరేనా? అదేవిధంగా ముఖ్యంగా సంయుక్త సేవా సంస్థ సురేంద్రన్నకి, ప్రత్యేకంగా పాప లిఖితాకి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంయుక్త సేవా సంస్థ ఆద్యులు అధ్యక్షులు గారు నేటి కార్యక్రమానికి వాళ్ళ యొక్క మనుమడు జన్మదిన సందర్భముగా మన ఇంట్లో మన పిల్లకాయలతో మన బంధువులతో కార్యక్రమం జరపడం కరెక్ట్ కాదు అనేటువంటి నిర్ణయం తీసుకొని గౌరవనీయులు కృష్ణయ్య గారు వారి శ్రీమతి ఇద్దరు కూడా సంయుక్త సేవా సంస్థలో ఉండేటువంటి బిడ్డలకు భోజన వసతి ఏర్పాటు చేసినట్టయితే చాలా తృప్తిగా ఉంటుంది. రిటర్న్ గిఫ్ట్ ఏది ఇస్తారంటే ఆ బిడ్డల యొక్క కన్నీళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆనంద బాష్పాలు వెల్లి విరిసినట్లయితే ఆ ఆనందాన్ని చూచి ఈ దంపతులు సంతోషిస్తారు. ఆ బిడ్డల యొక్క ఆనందమే వాళ్ళ మనముడికి వచ్చేటువంటి మంగళాశీస్సులు అని చెప్తాం అని దృఢమైన నమ్మిక. కాబట్టి ఈరోజు బిడ్డలందరికీ కూడా అన్న వితరణ కార్యక్రమం చేయాలి. ఏం పని చేసినా మనుషులు సాటిస్ఫై కారు. భోజనాలు సప్లై చేసినట్టయితేనే బాగా సంతోషిస్తారు. మరి ముద్దుల మనమడు చిరంజీవి హర్షిత్ సాయి, చిరంజీవి ముద్దుల మనమడు చిరంజీవి హర్షిత సాయి యొక్క జన్మదిన సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా మంగళాసు తయారు చేయడమే కాకుండా బిడ్డల మధ్య జరుపుకొనాలి, సాటి విద్యార్థులు జరుపుకొనాలి అని మంచి సంకల్పంతో మరి వాళ్ళ పెద్దవాళ్ళందరూ కూడా తాతయ్య కానివ్వండి నానమ్మ కానివ్వండి ఇద్దరు కూడా కార్యక్రమానికి ఇచ్చేసి మరి సంస్థలో ఉండే బిడ్డలను ఆశ్రయించడానికి వచ్చేందుకు చాలా చాలా సంతోషం. గౌరవనీయులు సంస్థ రాజ్యులు సభ్యులు అయినటువంటి బుల్లా రవికుమారెడ్డి గారికి కూడా నమస్తే తెలియజేస్తున్నాం.
రోటరీ మాజీ ప్రెసిడెంట్ దినేష్ గారికి కూడా చాలా సంతోషపడుతూ ఆశీస్సు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఈ రోజు కార్యక్రమంలో ప్రధానంగా ఎప్పటికీ దాదాపు పన్నెండున్నర అయిపోయింది అనుకుంటాను. మంగళాశాసనం చేసిన తర్వాత అన్నానికి తొందర మనకెందుకు ముందర అనే భాగంగా ముందు అన్న వితరణ కార్యక్రమం చేయడానికి మనం సిద్ధమవుతాం. బొద్దులూరి కృష్ణయ్య గారు, వాళ్ళ ధర్మపత్ని ప్రభావతి, వాళ్ళ యొక్క ముద్దుల మనమడు చిరంజీవి హర్షిత సాయి ఈరోజు జన్మదినం కాబట్టి వా బిడ్డకు మనం మంగళాశాసనం ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నాం. హరి ఓం, హరి ఓం. గణానాంతమేకవిం కవీన ఉపమస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణః శ్రీ మహాగణాధిపతి నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యే సర్వదా. ఈశానాం సర్వభూతానాం మహాగణాధిపతి నమో నమః. యజమానస్య కృష్ణయ్య నామధేయ ధర్మపతి ప్రభావతి నామధేయ ముద్దుల మనమడు ముద్దుల మనమడు హర్షిత సాయి నామధేయ సూరంబస్త క్షేమస్థైర్య జవయాయురారోగ్య సిద్ధిరస్తు సర్వశుభగ్ర అనుకూల్యత ప్రాప్త సిద్ధిరస్తు తథాస్తు తథాస్తు. అమ్మా నిత్య కళ్యాణి కైరవాణి కృపాకరి పరంజ్యోతి రూపిణి పాపహారిణి రాజరాజేశ్వరి తల్లి కడుగోళ శాంభవి అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు సర్వ శుభగ్ర అనుకూలత ప్రాప్త సిద్ధిరస్తు. అమ్మా నిత్య కళ్యాణి కైరవాణి కృపాకరి పరంజ్యోతి రూపిణి పాప రాజరాజేశ్వరి తల్లి బిడ్డను చల్లా కాపాడు తండ్రి. ఈ దినదిన ప్రవర్ధమానవుతూ ఈ గారాల పట్టి ముద్దుల మన హర్షిత సాయి దినదిన విరా దినదిన ప్రవర్ధనం చక్కగా విరాజిల్లాలి. కడుగోల మత్తలకి దయ మెండుగా ఉండాలి. మంచి ఆరోగ్య సంపదతో అఖండమైన బుద్ధి యశోధైర్యంతో చక్కగా ఆ చదువుల తల్లి సరస్వతమ్మ యొక్క దయ పూర్తిగా ఉండాలి. బుద్ధిబల యశోధైర్యం ఆంజనేయ స్వామి యొక్క బుద్ధిబల యశోధైర్యం కాబట్టి స్వామి వారి అనుగ్రహం వలన మంచి బుద్ధి కుశలత స్మృద్రూపిగా మంచి జ్ఞాపకశక్తిగా బిడ్డకు ప్రసాదించి రాబోయే రోజుల్లో మంచి స్థాయిలో రాణించాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ గారాల పట్టి గారాల ముద్దుల మనవడు ఈ యొక్క తాత తాత అవతాతల యొక్క కోరికలు సఫలీకృతం కావాలని చెప్పేసి అఖిలాండ బ్రహ్మాండ నాయకుల యొక్క ఆశీస్సులు మెండుగా ప్రసాదించమని కలుగొడ మత్తల యొక్క పాదాలు ప్రార్థన చేస్తూ మంగళాశాసనం చేస్తున్నాను. Thank you so much, thank you so much. మధ్య చాలా చాలా గడుపుకోవాలి. దేవుడు మంచి ఆరోగ్యం ప్రసాదించాలి, మంచి బుద్ధి ప్రసాదించాలి, విద్యారంగంలో బాగా రాణించాలి. తల్లిదండ్రులకే కాకుండా అవ తాతలకే కాకుండా గురువులకే కాకుండా అందరికీ కూడా మంచి పేరు ప్రతిష్ఠని చెప్పేసి ఆ కలుగల మత్తని పాదాలు ప్రార్థన చేస్తూ మరొకసారి మంగళాశాసనం చేస్తున్నాను. Thank you so much.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Sir ప్రతి అమ్మ ఫోటోది మేడం ఇటు చూడండి, ఇటు చూస్తున్నారు, అటు చూడండి. అందరూ సమానంగా ఉండాలి.
లైన్ లైన్లో మీరంతా మీరంతా లేండి, ఇంకా క్యూలోకి వెళ్ళిపోండి. పోతాను. నెక్స్ట్ అమ్మాయి అది ఎందుకు బుక్ని కూడా దాంట్లో పెట్టుకోండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy Birthday to you. Happy, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.